రుణమాఫీ చేయాలని ధర్నా చేస్తున్న తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ టిఆర్ఎస్ నాయకులు రైతుల పైన దాడి చేసిన కాంగ్రెస్ నేతలు సూర్యపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో తిరుమలగిరి పట్టణంలో రుణమాఫీ చేయాలని చేపట్టిన రైతు నిరసన దీక్ష పై దాడి చేసినా కాంగ్రెస్ నేతలు రాళ్లతో కోడిగుడ్లతో దాడి కారు అద్దాలు ధ్వంసం అడ్డుకున్న పోలీసులు ధర్నా చేస్తుంటే దాడులు చేయడం ఏంటని కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించిన బస్సులో ప్రయాణిస్తున్న మహిళ ప్రయాణికులు.
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు అసలు? నాకు అర్థం కాదు.